ఇప్పటివరకు మనం ఈ పుణ్యక్షేత్రంలో కాకినాడలో ఈ కెనరా బ్యాంక్ ఎదురుకుండా ఉన్నటువంటి ఒక మంచి పుణ్యక్షేత్రాన్ని హ్రీం పీఠం నామకరణంతో ఈశ్వర్ గారు చేయటం జరిగింది. ఒరిజినల్గా వారి ఇక్కడ ప్రసిద్ధమైన పేరు, వారి పేరు వీరబాబు గారు. అలాగే అందరిలో కూడా ఈశ్వర్ అనేటువంటి పేరు సార్థక నామధేయం. ఈ పీఠాన్ని ఏదో ఒక ధన సంపాదన కోసమనో వేరే కీర్తి ప్రతిష్టల కోసమనో ఆయన స్థాపించలేదు నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే దీన్ని పెట్టిన తర్వాత మొట్టమొదట్లో వచ్చినప్పుడు అమ్మవారి ఆ రూపంలో కంటే కూడా ఇప్పుడు అమ్మవారి రూపంలో చాలా తేజస్సు కనిపిస్తూ ఉంది. ఆ దేవతలో తేజస్సు రావాలి అంటే అక్కడ ఉన్నటువంటి సాధకుడు ఎంత సాధన చేసి ఉంటేనో కానీ రాదు. అక్కడ మంచి ఫలితాలు రావాలంటే అక్కడున్న సాధకుడు చాలా గొప్ప సాధకుడై ఉండాలి. నిరంతరము బ్రహ్మచర్య దీక్షతో ఉంటూ ఆ దేవత కోసమే తప్పిస్తూ ఆ దేవతారాధన చేసుకుంటూ తను సంపాదించుకున్నటువంటి శక్తిని ఆ దేవత యొక్క పాదాల మీద, శ్రీచక్రం దగ్గర వాటి మీద మనం ధారపోయటంతోనే ఆ శక్తి పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒక సాధకుడు ఎంత శక్తిని అక్కడ సమర్పిస్తేనో కానీ అది జరగదు. అలాగే ఇక్కడ ఈ పీఠంలో నేను ప్రాణప్రతిష్ఠకు వచ్చినప్పుడు, విగ్రహ ప్రతిష్ఠకు వచ్చినప్పుడు చూశాను. ఇవాళ చూస్తే మంచి తేజస్సు ఉంది అమ్మవారిలో. దేవతని తేజస్సులోకి తెప్పించడం అనేది మనం చేసుకున్న పూజా ఫలితమే. మనం ఎంత చేస్తే అంత ఆ దేవతలో తేజస్సు పెరుగుతుంది. అలా ఈ క్షేత్రంలో కూడా వారి యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం నాకు అర్థమైంది ఏంటంటే, వారు దీని ఏదో డబ్బులు సంపాదించాలనో కీర్తి ప్రతిష్టలు పొందాలనో ఆయన చేయలే. ఆయన మంచి సాధకులు కాబట్టి ఈ క్షేత్రం సాధకులకు గొప్ప క్షేత్రం కావాలని ఆయన కోరిక. సాధకులు సాధన చేసుకుని ఆ సాధనలో ముందుకెళ్తూ అమ్మవారి అనుగ్రహాన్ని పొంది అమ్మవారి దర్శనాన్ని పొంది చక్కటి ఫలితాలను పొందగలగాలనే వారి ఈశ్వర్ గారి యొక్క ప్రధానమైనటువంటి కోరిక. ఆయన కోరిక సఫలం కావాలని కోరుకోవాలి మనందరం కూడా. ఎందుకంటే డబ్బులు శాశ్వతం కాదు, కీర్తి ప్రతిష్టలు శాశ్వతం కాదు, మనము శాశ్వతం కాదు. ఇంకా మనకు బెర్త్ కన్ఫామ్ అవ్వాలా, అంతే తేడా. కనుక ఇక్కడ వచ్చేటువంటి అందరూ కూడా సాధకులు ప్రధానంగా ఈ క్షేత్రంలో ఉంటూ వీరు చేసుకునేటువంటి మంత్రాన్ని సాధన చేస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహం పొందటానికి ఈ క్షేత్రం నిర్మించబడింది. ప్రధానమైన సాధనా క్షేత్రం ఒక శ్రీశైల క్షేత్రం, ఒక అలాగా మనం అరుణాచలం, కొన్ని క్షేత్రాలు ఉన్నాయి. ప్రధానంగా ఇవి సాధనా క్షేత్రాలు. అట్లాంటి సాధనా క్షేత్రాలలో ఇది కూడా ఒక సాధనా క్షేత్రంగా ఉండాలని వారి కోరిక. కనుక ఎవరైనా సరే సాధకులు ఇక్కడికి వచ్చి, ఇక్కడ సాధకులు వచ్చి ఉండటానికి అవకాశాలు ఉన్నాయి. చక్కగా వారు ఇక్కడ ఒక ఏసీ రూమ్ ఇవన్నీ పెట్టారు. నేను అడిగాను, ఏంటండి ఏసీ రూమ్ పెట్టాను అని అడిగాను. సాధన చేసుకున్న తర్వాత పడుకునేటువంటి 2 గంటలు 3 గంటలు ప్రశాంతంగా పడుకుని మళ్ళీ ఉదయం లేచి చక్కగా మంచి ప్రశాంతమైనటువంటి మనస్సుతో సాధన చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఇక్కడ ఈ రూమ్లో ఇలా ఏర్పాటు చేశానండి అన్నారు. అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. చక్కగా మీరు భోజన సదుపాయం ఉంది, వంట అవన్నీ ఏర్పాట్లు ఉన్నాయి. ఎవరైనా సరే మీరు ఇక్కడ కూర్చొని సాధన చేసుకోదలుచుకున్నట్టయితే ముందర వారిని కలిసి సాధన చేసుకొని తప్పక చేయొచ్చు. అలాగే నిత్య అన్నదానం కూడా చేయాలని వారి సంకల్పం ఉంది, చేస్తూ ఉన్నారు. వారికి అమ్మవారి అనుగ్రహం మెండుగా ఉంది. కానీ ఆ అమ్మవారు ఎవరి రూపంలో రావాలి? మళ్ళాంటి మానవుల రూపంలో రావాలి. మానవులు వచ్చి ఇక్కడ కలుసుకొని చేసుకొని వారికి అండదండలు సహాయాలు చేయాలని కోరుకుంటూ ఇంకా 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 మంచి క్షేత్రాలు వారి ఉద్దేశంలో ఇంకా కొన్ని క్షేత్రాల నిర్మాణం, అనాథలకు మంచి చేయాలని, మెడికల్ ఫెసిలిటీస్ అన్నీ కలగజేయాలని, ఇలా మంచి మంచి మెడికల్ క్యాంప్స్ పెట్టి 10 మందికి బీదలకి చేయాలని చాలా మంచి కోరికలు ఉన్నాయి. నిజంగా ఒక పారమార్థికమైనటువంటి కోరిక. అంతేగాని నాకు ఇల్లు కావాలి, నాకు బిల్డింగులు కావాలి, నాకు కార్లు కావాలి అనేటువంటి ఆలోచన వారిలో లేదు. అందుకని సాధకులు దీన్ని ఉపయోగించుకోండి. మంత్రాలు మీరు ఏం చేయదలుచుకున్నారో తెలుసుకుంటే సద్గురువుల వలన ఆ మంత్రాలు మనం పొందవచ్చు, చేయొచ్చు. గురు కటాక్షం అలాగే అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు కలిగి ఇక్కడ నిత్యము కూడా మీరు మీ గ్రహదోషాల్ని పోగొట్టడానికి కానీ, మీకున్నటువంటి ఇబ్బందులు పోగొట్టడానికి కానీ, అలాగే సంతాన ప్రాప్తికి కానీ, తర్వాత వివాహ ప్రాప్తికి కానీ, జాతక దోషాలని వాటిని చూసి స్వయంగా ఇక్కడ మిమ్మల్ని కూర్చోబెట్టి వారు జప విధానం, యంత్ర విధానం ఉంది, మంత్ర జప విధానము, హోమ విధానము చేయగలిగినటువంటి సమర్థత ఉన్నటువంటి వారు ఈశ్వర్ గారు. అట్లా ఇబ్బందులు ఏమన్నా ఉన్నటువంటి వాళ్ళైతే వచ్చి వారిని కలిసి వారి ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది మీకున్నటువంటి ఇబ్బందులు మీరు పోగొట్టుకుంటానికి ప్రయత్నం చేయవచ్చు. మీరు సాధకులు అవ్వాలి. వారి సాధనా మార్గంలో మిమ్మల్ని అందరినీ కూడా మంచి సాధకులుగా చేసి పరమేశ్వరి యొక్క కృపా కటాక్షాలు మీకు కలిగిస్తారని అనుసంధానంగా ఎంతోమంది ఉన్నారు వారికి సిద్ధపురుషులైనటువంటి మిత్రులు, నాద సంప్రదాయంలో ఉన్నటువంటి వ్యక్తులు, అలాగే రకరకాల సాంప్రదాయాల్లో ఉన్నటువంటి చాలామంది మిత్రులు వారికి ఉన్నారు. అందరి యొక్క సలహాలతో, సంప్రదింపులతో వచ్చినటువంటి ప్రతి వాళ్ళకి మేలు చేయాలి, ఇదొక్కటే చాలు జీవితంలో ఆయన్ని మనం గౌరవించడానికి. 10 మందికి మేలు చేయాలి అనేటువంటి సంకల్పమే ఆయన్ని.
అందువలన ఆయన సంకల్పాన్ని మనం ఇంకాస్త గట్టి చేసి వారి దైవ మార్గంలోనే మనం కూడా ప్రయాణం చేస్తూ ముక్తిని పొందుదాం. ముక్తిని పొందేందుకు ప్రయత్నం చేద్దాం. అందరికీ సహాయం చేద్దాం. మనం అందరం బాగుండాలి. ఆ బాగుండే అందరిలో మనం కూడా ఉండాలి అని కోరుకుంటూ శుభమస్తు. సర్వమంగళాని భవంతు.